నమస్తే అందరికీ, welcome to Vishwam T V. నేను మీ అనిల్. కొన్ని సినిమాలో డైలాగ్ ఉంటుంది, నాకు తెలిసి ఎవడు సినిమా అనుకుంటా, రామ్ చరణ్ది. ఒక్క అడుగు ఎన్ని సృష్టించాలన్నా ఎంత దూరం వెళ్ళాలన్నా ఒక్క అడుగుతోనే మొదలైందని చెప్పేసి అందులో సాయి కుమార్ డైలాగ్ కొడతా ఉంటాడు ఎవడి సినిమాలో. సో ఆ ఒక్క అడుగు ఎవరైతే వేస్తారో దాని తర్వాత ఆయన ఆదర్శంగా తీసుకొని లేదా ఆ ధైర్యం తీసుకొని చాలామంది అడిగేస్తూ ముందుకు వెళ్తుంటారు. సో ఇప్పుడు అదే జరిగింది. ఏదైతే మనం మొన్న ఇటీవల ఒక వీడియో చూడడం జరిగింది. ఆ వీడియోలో ఒక వ్యక్తి రోడ్డు పైన బైఠాయించి, నేను రోడ్డు మీద వెళ్తుంటే హెల్మెట్ లేకపోతే నాకు నా బండికి ఇంత ఫైన్లు వేస్తారు కదా, మరి ఇక్కడ రోడ్డే సరిగా లేదు, మరి ఇక్కడ రోడ్డే సరిగా లేదు, రోడ్డు సరిగా లేనప్పుడు మీరెంత నాకు ఫైన్ కడతారని చెప్పేసి శ్యామ్ అనే వ్యక్తి మొన్న రోడ్డు పైన బైఠాయించిండు Karimnagar లో. ఈ వీడియో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఈ వీడియోను, ఈయన వీడియోను, ఈ ఫోటోను షేర్ల మీద షేర్లు, లక్షల షేర్లు కొట్టారు. ఏం అడిగినావన్నా ఇట్లా ఇట్లా ఉండాలి కదా, ఇది ఇది కదా కావాల్సిందే అని చెప్పేసి చాలా మంది కూడా ఆయన పైన ప్రశంసల వర్షం కురిపించారు. ఆయనను తెగ సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు. అంటే ప్రశ్నించాలి కదా, ఇట్లా ఎంత ధైర్యం ఉంటే ఇలా ప్రశ్నిస్తాడు. పోలీస్ కమిషనర్ మరియు కలెక్టర్ గారు రోడ్డు పైన నేను ఏది ధరించకపోయినా అన్నిటికీ ఫైన్ కడుతున్నాను, అసలు రోడ్లే సరిగా లేవు, మరి మీరు నాకెంత ఫైన్ కడతారు అని ఏదైతే ఒక థాట్ తీసుకొని వచ్చిండో, రాసుకొని వచ్చిండో అది ఆసం, అసలు అల్టిమేట్ అని చెప్పుకోవాలి. ఇది జరిగింది ఇక అనుకుంటాం మనం, జరిగింది కదా, ఎవరో ఒకరు ఉంటారు సమాజం కోసం ఆలోచించే వాళ్ళని చెప్పేసి అనుకుంటాం. సో ఇది జరిగినటువంటి తక్కువ టైం టైంలోనే నిన్న నిన్న రెస్ ఇగో నిన్న Karimnagar లో ఒక కుటుంబం, ఇద్దరు పిల్లలు, తల్లి, యువకుడు, సేమ్ ఇదే తరహాలో ఇదే తరహాలో రోడ్డు పైన బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. రైట్, అంటే మార్పు మొదలైందని చెప్పుకోవాలని అడిగితే ఒక్కరి నుండి ఎవరైనా ఒకరు స్టార్ట్ చేస్తే మార్పు అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఒకరిని చూసి ఇంకొకరు, ఇంకొకరు చూసి ఒక్కొక్కరు ముందుకెళ్ళాలి. ఏదైనా అల్టిమేట్గా మనకు కావాల్సినటువంటి పని అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఏం చేయాలో వాళ్ళ పని ఏంటో వాళ్ళకి మనం గుర్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇగో ఇదే ఉదాహరణ అని చెప్పుకోవాలి. సో నిన్న Karimnagar లో ఒక జ ఒక ఫ్యామిలీ అంతా కూడా, ఒక కుటుంబం అంతా కూడా రోడ్డు పైన బైఠాయించడం జరిగింది. ఇంటి పన్ను వసూలు ఉన్న శ్రద్ధ మా డివిజన్ రోడ్ల మీద లేదా, మేము ఇంతవరకు కట్టిన హౌస్ ట్యాక్స్ మాకు వాపసు ఇవ్వండి, లేదా రోడ్లు వేయండి, ఎంసీకే కమిషనర్ గారు. రైట్, ఇదే తరహాలో మొన్న శ్యామ్, నిన్న రామ్.
రేపు ఈరోజు రేపు ఇంకొకరు, ఇట్లా మార్పు అనేది మొదలైందని చెప్పుకోవాలి. ఒక్కరితోని ఒక అడుగు పడిందంటే ఆ మార్పు అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. సో ఇది ఇదే తరహాలో కంటిన్యూ కావాలి. ఓటర్లారా, ఎలక్షన్లు వస్తున్నాయి, మీకు కావాల్సింది ఓటుకు ఐదు వందల, ఇంటికి ఐదు వేల అని పక్కన పెడితే ఇగో ఇలాంటి ఇలాంటి ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకోండి దయచేసి. ఎవరైతే మీ ఇంటికి నాయకులు వస్తారో, అది వార్డు మెంబరా, లేకపోతే సర్పంచా, లేకపోతే ఎంపీటీసా, జెడ్పీటీసా, ఎమ్మెల్యేనా, ఎంపీయా, ఎవరైనా కానివ్వండి, మీ ఇంటికి వచ్చి ఓటు అడిగినప్పుడు మీ గల్లీలో ఈ ప్రాబ్లం ఉంది, నాకు రెక్టిఫై చేస్తా అంటే నీకు ఓటేస్తా, ఒక పేపర్ మీద రాసుకోండి. ఒక పేపర్ మీద రాసి వాళ్ళ దగ్గర బాండ్ పేపర్ని సైన్ చేయించుకోండి. అది ఏమైనా సరే మీ వాడ మీ వాడకు సంబంధించిందా, లేకపోతే మీ మీ ఇంటి గల్లీలో సంబంధించిందా, లేకపోతే మీ గ్రామానికి సంబంధించిందా, అది ఏదైనా కానివ్వండి, ఇట్లాంటి ప్రశ్నించే తత్వం అనేది ఉండాలి. నిన్న Karimnagar లో ఒక కుటుంబం, రాము అనే వ్యక్తి, ఇతను ఇతని పేరు రాము. సో ఇతను ఎక్కువ సోషల్ యాక్టివిటీస్లో బాగా పాల్గొంటూ ఉంటాడు. ఏదైనా ఉంటే ప్రశ్నించడం అనేది ఈయనకు అలవాటు. ఏదైతే ఇందాక మనం శ్యామ్ అని చెప్పినాం కదా, ఆ శ్యామ్ లాగానే ఈయన కూడా, రామ్ అనే వ్యక్తి కూడా ఎక్కడ ఏది సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి ప్రశ్నిస్తూ ఉంటాడు. సో నిన్న ఇది ఈయన చేసినటువంటి కార్యక్రమానికి కూడా ఒక మంచి పేరు వచ్చిందని చెప్పుకోవాలి. అందరూ సోషల్ మీడియా వ్యాప్తంగా ఈయన ఫోటోను, వీళ్ళ వీడియోని అంతా కూడా వైరల్ చేస్తున్నారు. చిన్నపిల్లలు చూడండి, ఒక చిన్న పిల్లలు బయటకు వచ్చి ఆ బురదలో దిగి నాట్లేస్తున్నారు. అంటే అంటే ఒక పొలంలో అయితే ఏ తరహాలో అయితే బురద ఉంటుందో, ఒక వరద నీరు ఉంటుందో, అదే తరహాలో మా ఇంటికి వెళ్ళాలంటే మేము ఒక పొలంని తరహా ఒక పంట పొలాల్లోకి నడుచుకుంటూ వెళ్ళినట్టు తరహాలో కనిపిస్తుందంటూ వాళ్ళు ఇక్కడ నాట్లు వేయడం జరుగుతుంది. ఆ చిన్న పిల్లలతో సహా రామ అనే వ్యక్తి ఈ వినూత్న ఆలోచనకి శ్రీకారం చుట్టాడు. సో మార్పు అనేది మొదలైందని చెప్పుకోవాలి. అది ఏదైనా సరే ఒక్కరు అడుగు వేసినప్పుడు ఆ ఒక్కరితో పాటుగా మన మన వంతుగా మన సామాజిక బాధ్యత ఏంటిది, సో నేను బాగున్నాను, నా ఇల్లు బాగుంది, నా కుటుంబం బాగుంది అని నువ్వు ఉంటే అది ఏదో ఒక రోజు నీకు ఒక వెల్తీ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నీకు మంచి అనిపించచ్చు, నా ఇంట్లో కార్లు ఉన్నాయి, నాకు బ్యాంక్ బ్యాలెన్స్ గట్టిగా ఉంది, నేను మంచిగా ఉన్నాను అని నువ్వు అని అనుకుంటూ వెళ్తున్నావు. కానీ ఏదో ఒక రోజు ఒక సాటిస్ఫాక్షన్ అనేది నీకు ఉండదు, అసలుగా ఉండదు. ఇది ఒక బతికేనా అనే ఒక క్వశ్చన్ మార్క్ నీలో ఖచ్చితంగా రేజ్ అవుతుంది ఏదో ఒక రోజు. హండ్రెడ్ పర్సెంట్ ఇది గన్ షాట్గా ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఒక విరక్తి అనేది పుడతా ఉంటుంది నీకు. ఇలాంటి మినిమం సామాజిక బాధ్యత లేనప్పుడు సామాజిక బాధ్యత లేనప్పుడు అది మనం అసలు ఎన్ ఎన్ని లక్షలు సంపాదించినా, మనకి ఎన్ని బంగ్లాలు ఉన్నా, ఎన్ని కార్లు ఉన్నా అది జీరో. ఎందుకంటే అది నీవు అనుకుంటా కావచ్చు, నాకు డబ్బు ఉంది, నా దగ్గర కార్లు ఉన్నాయి, నా దగ్గర బంగ్లాలు ఉన్నాయి, నా గురించి పది మంది ఓ ఆహా ఓహో అనుకుంటారు అని నువ్వు అనుకుంటావు. అది నీ భ్రమ మాత్రమే. ఎక్కడో ఎంతో కొంత మాత్రం నీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఆ విషయంలో మాత్రం. కానీ ఏదో ఒక రోజు నువ్వు ఖచ్చితంగా రియలైజ్ అవుతావు.
ఛీ, ఇది ఒక బతికేనా? సమాజాన్ని గురించి పట్టించుకోకుండా, సమాజాన్ని గురించి ఆలోచించకుండా నా వ్యక్తిగత నేను బాగున్నాను, నా కుటుంబం బాగుంది అని చెప్పేసి ఆలోచించకుండా వెళ్తున్నాను అని చెప్పేసి ఏదో ఒక రోజు విరక్తి పుట్టే రోజు ఖచ్చితంగా వస్ వస్తుంది. సో నిన్న ఈ రాము చేసినటువంటి ఈ పనికి రాము చేసినటువంటి ఈ పనికి చాలా మంది కూడా సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అంటే మార్పు మొదలైంది అంటున్నారు, మార్పు మొదలైంది, ఇదే తరహాలో జనాలు ముందుకు రావాలి, ముందడుగు వేయాలి అని చెప్పేసి చాలా మంది కూడా అటు సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ఈ ఫోటోలు ఆ ఫోటోను అన్ని కలిపి షేర్ చేస్తున్నారు. సో మనం అనుకుంటాం ఏదైనా చేసినప్పుడు ఎవరో ఒకరు చేస్తారు, వెళ్ళిపోతారు, అక్కడికి అయిపోతుందిలే, అబ్బా ఆహా ఓహో అంటాము, మెచ్చుకుంటాము. కానీ కొన్ని రోజులు మనం మర్చిపోతాం. కానీ ఇప్పుడు ఈ ఈ రోజులు చూస్తుంటే ఇది జరిగిన తర్వాత, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అంటే మార్పు మొదలైంది, ఇది మర్చిపోలేదు, ప్రతి పౌరుడు కూడా సామాజిక బాధ్యతగా వ్యవహరిస్తున్నాడు. సో అంటే ఒక ధైర్యం అనేది వచ్చింది, ఒక ధైర్యం అనేది వచ్చింది. కనీస బాధ్యత, నాకు నా వాడలో వెళ్ళాలంటే నాకు గల్లీ మంచిగా లేదు, ఇతను వెళ్ళాలంటే వెళ్ళరాదా, ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇప్పుడు ఈయన ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు అందరిలాగానే, ఇక్కడ నుండి ఇట్లా వచ్చి ఎక్కడైతే బురద లేదో ఆ రోడ్డు నుంచి వెళ్ళిపోవచ్చు, ఇంటికి వెళ్ళిపోవచ్చు. కానీ అట్లా లేడు కదా, అందరి గురించి ఆలోచించి ఇట్లా కూర్చున్నాడు. అంటే ఆయనే ప్రశ్నిస్తూ, అధికారులను ప్రశ్నిస్తూ ప్రజల్ని కూడా మోటివేట్ చేస్తున్నాడు ఈయన వ్యక్తి. సో మొన్న శ్యామ్, మొన్న Karimnagar లో శ్యామ్, నిన్న Karimnagar లో రామ్, మార్పు మొదలైందని చెప్పుకోవాలి. ఇదే తరహాలో జనాలు జనాలందరూ కూడా వీళ్ళలాగానే మైండ్ సెట్తో ఆలోచిస్తే ప్రతి అధికారి, ప్రతి నాయకుడు కూడా మిమ్మల్ని ఓటు అడగడానికి కూడా భయపడాలి, ఓటు అడగడానికి కూడా భయపడేలాగా చేసుకోవాలి. అంటే ప్రశ్నించే తత్వం అనేది ఉంటేనే, ప్రశ్నించే తత్వం ఉంటేనే నాయకుడు కావచ్చు, అధికారులు కావచ్చు మనకు భయపడతారు. లేదంటే ప్రశ్నించే తత్వం లేకుండా బానిసత్వం ఉంటే మాత్రం మనమే ఓటేస్తాం, రిటర్న్లో మనమే బాధపడతాం, మనమే మాటలు పడతాం. ఈ ఈ బతుకు ఎన్ని రోజులు బతుకుతాం? అట్లా కాదు కదా. షా కోట శ్యామ్ రామ్ లాగా సమాజం అంతా కూడా ముందుకు రావాలి, ముందడుగు వేయాలి. మీ వాడ గురించా, లేకపోతే మీ ఊరు గురించా, లేకపోతే సమాజం గురించా ప్రశ్నల వర్షం కురిపించాలి, నాయకులు నిలదీయాలి, అధికారులు నిలదీయాలి. అది ఏదో ఒక రోజు వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. సో ఈ Karimnagar లో ఒక విప్లవం తీసుకొచ్చారని చెప్పాలి ఇద్దరు వ్యక్తులు కూడా. ఇందాక అన్నట్టుగా మొన్న శ్యామ్, నిన్న రామ్, మార్పు మొదలైంది. ఆ విప్లవం Karimnagar లో స్టార్ట్ అయింది. ఈ Karimnagar లో స్టార్ట్ అయినటువంటి విప్లవం దేశవ్యాప్తంగా విస్తరించాలని చెప్పేసి ప్రతి పౌరుడు, ప్రతి మనిషి, ప్రతి యువకుడు మీ మీకు జరిగినటువంటి అన్యాయం కావచ్చు, సమస్యను కావచ్చు, ఎప్పుడైతే మీరు ప్రశ్నిస్తారో, ఎప్పుడైతే మీకు నిలదీస్తారో ఆ రోజే మీకు న్యాయం జరుగుతుంది, ఆ రోజే మీకు మంచి అడుగులు పడతాయని చెప్పేసి మనకి ఇది ఉదాహరణ చెప్పుకోవాలి. సో ఈ ఇన్సిడెంట్ తర్వాత చాలా మంది కూడా ఇదే తరహాలో ప్రజలు ఇంకా ముందుకు వస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. శ్యాము రాములాగానే చాలా మంది కూడా ప్రజలు తమ సమస్యల గురించి బయటకు వచ్చి పోరాడతారు, బయటకు వచ్చి ఇలా ప్లకార్డు పట్టుకొని నిల్చుంటారు అనేది ఒక మోటివేషన్ అయితే కలిగింది జనాల్లో. సో నాయకులు, అధికారులు ఎవరైనా సరే ప్రజలు మామూలుగా లేరు. గతంలో లాగా మీరు ఇంటికి ఓటుకు ఐదు వందలు, ఇంటికి ఐదు వేలు ఇచ్చినట్టుగా లేదు. ప్రస్తుతం ప్రజలు ప్రజల్లో చైతన్యం కలిగింది. మీరు కనుక మీరు ఏదైతే హామీలతో ఎలక్షన్లకు వస్తారో ఆ హామీలు నెరవేర్చకపోతే గల్లా పట్టుకొని నిలదీసే రోజులు వస్తాయి. సో ప్రజలైతే మామూలుగా లేరు. ఇప్పుడైతే చాలా మంది కూడా వాళ్ళలో చైతన్యం వచ్చింది, ఆ ప్రజలకి చైతన్యాన్ని పంచుతున్నారు, మోటివేట్ చేస్తున్నారు కోట శ్యామ్ ఈ రామ్ దుంపేట్లాగా. సో మొత్తానికైతే ఒక విప్లవం అయితే మొదలైంది, ఒక మార్పు అనేది మొదలైంది అని చెప్పేసి నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇలాంటి చూస్తూ ఉంటే. సో ఇదే తరహాలు ప్రజలందరూ కూడా మీ మీ సమస్యలతో ఇలాంటి విషయాల్లో పోరాడితేనే ఏదో ఒక రోజు సమాజం కావచ్చు, ఈ దేశం కావచ్చు, ఖచ్చితంగా మార్పు అనేది. ప్రశ్నించే తత్వం ఎప్పుడైతే ఉంటుందో, ఎప్పుడైతే ఎక్కడైతే ప్రశ్నించే తత్వం ఉంటుందో అక్కడ బానిసత్వం అనేది చనిపోతూ ఉంటుంది అన్నట్టు. బానిసత్వానికి అక్కడ ఉండదు. సో ప్రశ్నించే తత్వంలోనే ప్రజలు ఎప్పటికీ ఉండాలి, జవాబు చెప్పుకునే విషయంలోనే అధికారులు ఉండాలి, నాయకులు ఉండాలి. ఎందుకంటే నాయకుడు, అధికారులు ఎవరైనా సరే మనం ఇచ్చేటువంటి ట్యాక్సులతోనే వీళ్ళందరూ కూడా నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళు ప్రజల జీతగాళ్ళు, మన జీతగాళ్ళు వాళ్ళందరూ కూడా, ఇంక్లూడింగ్ పోలీసులు కూడా, అందరూ కూడా ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో, నాయకులు ఉన్నారో, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా మన జీతగాళ్ళు. మనం కట్టేటువంటి ట్యాక్సులతోనే వాళ్ళకు జీతాలు వస్తున్నాయి. నాయకులు కావచ్చు, పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద ఎంత పెద్ద ఏసీలో కూర్చొని ప్రభుత్వ కార్లు తిరిగేటువంటి వాళ్ళకు కూడా మనం పెట్టేటువంటి ట్యాక్సులే, మనం కట్టేటువంటి ట్యాక్సులతోనే వాళ్ళు ఈ రోజు బయట తిరుగుతున్నారు. అంటే వాళ్ళు మన జీతగాళ్ళు. మనం ప్రశ్నించేలాగానే ఉండాలి, వాళ్ళందరూ కూడా మనకు జవాబు చెప్పేటువంటి ధోరణిలోనే ఉండాలి. అలా మనం కలిగించుకోవాలని చెప్పేసి ప్రజల్ని నేను.